హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. చూసారా ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. బొటిక్స్లో వాడే టిప్స్తో సహా షేర్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే మీకు కూడా ఇంతే నీట్ ఫినిషింగ్ వస్తుంది. నార్మల్ శారీ మీద బ్లౌజ్ అయినా చూసారా ఎంత లుక్ అనేది ఎంత హైలైట్ అయిందో. మీరు ఎప్పుడైనా సరే నెక్ దగ్గర పైపింగ్ వేసిన తర్వాత కొద్దిగా ఐరన్ చేసుకున్నారంటే లుక్ అనేది హైలైట్ అవుతుంది. అదేవిధంగా కట్ వర్క్ దగ్గర, ఫ్రంట్ నెక్ దగ్గర, రౌండ్ తిరిగే చోట ప్రతి చోట కూడా నీట్గా ఐరన్ చేసుకోవాలన్నమాట. అప్పుడు చూడడానికి చాలా నీట్గా అనిపిస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. సో ఇలాంటి టిప్స్ అనేవి చాలా ఉన్నాయి ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్లో. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి ఎంత బాగుందో చూడండి. వెనకాలే హ్యాంగింగ్స్ కూడా పెట్టాలి, ఇంకా నేను పెట్టలేదు. బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్, హ్యాండ్కి వచ్చేసి cut work, scallop hands అంటారు దీన్ని. చూడండి కట్ వర్క్ చూసారు ఎంత బాగా వచ్చిందో. ప్రతిదీ కూడా మీతో షేర్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం ఈ క్లాత్ని ఇలాగా క్యాన్వాస్ని లైనింగ్ మీద పెట్టి జాయిన్ చేసేసుకోండి. ఒరిజినల్ క్లాత్ కింద ఉండాలి, పైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని ఫస్ట్ ఫినిషింగ్ నీట్గా రావడానికి మీరు ఏం చేస్తారంటే ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసేయండి, కదలకుండా ఉంటుంది. పిన్ను కూడా పెట్టుకోవచ్చు, కానీ పిన్ని పెట్టడం కన్నా ఇలాగ కుట్టు వేసుకుంటే మనకి ఇంకా ఈజీగా ఉంటుంది అనమాట. పిన్స్ అయితే ఒక 4-5 పిన్స్ పెట్టుకోవాలి, అదేం అవసరం లేదు. ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకి సరిపోతుంది. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి మనకి కట్ వర్క్ ఎలా వచ్చిందో సేమ్ అదే విధంగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా చూడండి ఎంత బాగా వస్తుందో. కొంచెం కొంచెం ముందుకు వెళ్ళాలండి. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. మళ్ళీ సూదిని కింద దింపి పాదాన్ని పైకి లేపాలి. కటింగ్ ఎలా చేసుకోవాలో ముందు వీడియోలో చూపించాను, ఒకసారి చూడండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, అంతే. కార్నర్కి స్టిచ్ వేయటం వల్ల మనకి కదలకుండా ఉంటుంది అనమాట క్లాత్ అనేది. చూడండి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేయాలి. మళ్ళీ ఇటు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
ఇలాగా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసేయండి. స్లోగా ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఎలాంటి స్క్రూ డ్రైవర్ వాడకూడదండి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా ఫింగర్తోనే ఇలా ఓపెన్ చేసుకుని ఇలా మొత్తం కూడా ఓపెన్ చేసుకుని నీట్గా చేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చిందో. తర్వాత లాస్ట్లో మనం ఐరన్ చేద్దాం. ఇలాగిలాగ అనాలన్నమాట కట్ వచ్చిన చోట, అప్పుడు అక్కడ సరిగ్గా కూర్చుని కుచ్చు అనేది రాదు. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కొద్దిగా లైట్గా ఊడినట్టుంది, కొంచెం స్టిచ్ వేసేద్దాము. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసి ఇక్కడ కూడా అంతే, ఇలాగ నీట్గా ఇలా సర్దుకోవాలన్నమాట. ఇలా ఇలా అంటే సరిపోతుంది. సో అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసేద్దాం. నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మనకి లైనింగ్ క్లాత్కి జాయింట్ పడింది కానీ ఒరిజినల్ క్లాత్కి అయితే జాయింట్ పడలేదు. ఇక్కడ కూడా అంతే, మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చేసింది చూడండి, నీట్ ఫినిషింగ్ వచ్చేసింది. ఐరన్ ఇంకా చేయలేదండి. ఐరన్ చేయకముందైనా సరే మీకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇలాంటి టిప్స్ ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మీకు బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ వస్తుంది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. రెండు హ్యాండ్స్ అలాగే చేసేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి మనం షేప్ బెల్ట్ స్టిచ్ వేసుకుందాం. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, పైన ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని ఇలా స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ ఫోల్డ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా నీట్గా కట్ చేసేయండి. ఇలాగ నీట్గా కట్ చేసేసేయండి. మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ వేసేయండి. తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ వేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి.
అయిపోయిందండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్కి ఎదురుగుండా వేసుకోవాలి, అంతే. తర్వాత రెండోది కూడా అంతే, ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్, ఆ తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇలా క్రాస్గా వేసేసేయండి. ఇప్పుడు ముందుగా తయారు చేసి పట్టుకున్న షేప్ బెల్ట్లు ఉన్నాయి కదా, అది కరెక్ట్గా వచ్చేస్తాయి మీకు. మళ్ళీ దీనికోసం మీరు ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి వెళ్ళిపోతుంది. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొకటి కూడా అంతే, అడుగు భాగంలో పెట్టేసేయండి. ఇలాగా ఇక్కడ ఒక స్టిచ్ వేసేయండి. తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి స్టిచ్ వేసుకుందాం. ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి వచ్చిందండి. దానికోసం 3 ఇంచులు ఒరిజినల్ క్లాత్, 3 ఇంచులు లైనింగ్ క్లాత్ తీసేసుకుని అడుగు భాగంలో పెట్టుకోవాలి. కాజా పట్టి అయితే అడుగు భాగంలో పెట్టుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేస్తే మీకు కరెక్ట్గా వస్తుంది. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి, అంతే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి, ఒకసారి కాజా పట్టి అనేది దానిపైన పెట్టుకుని ఉక్సు పట్టి చెక్ చేసుకోవాలన్నమాట. కాజా పట్టి మీద పెట్టుకుని ఉక్సు పట్టి ఎంత వచ్చింది చూసుకోవాలి. కొంచెం నాకు ఎక్కువ వచ్చిందన్నమాట, అందుకని ఒక స్టిచ్ వేశాను. దీనికోసం ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు కాటన్ క్లాత్ని తీసేసుకుని, అంటే లైనింగ్ క్లాత్ని తీసుకుని పైనుంచి స్టిచ్ వేసుకోవాలి. డాట్ వచ్చిన చోట మనకు ఉక్సు పట్టి దగ్గర డాట్ వస్తుంది కదా, అక్కడ చిన్న ఫ్రిల్లు పెట్టుకుంటే ఫిట్టింగ్ బాగుంటుంది. కింద వచ్చేసి చిన్న ఫోల్డింగ్ చేసేయండి, ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఈ 1.5 ఇంచ్ అంతా కూడా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. బయటకి ఏం కనిపించకూడదు, మొత్తం డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసేయాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చూసుకోండి మొత్తం అంతా కూడా కరెక్ట్గా వచ్చిందో లేదా అని. ఇప్పుడు బ్యాక్ సైడ్లో డాట్స్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక డాట్ కూడా వేసేసేయండి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని కొంచెం దిగింది కదా కిందకి, క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. చాలామంది కటింగ్లో చేస్తారు, కానీ నేను స్టిచ్చింగ్లోనే చేస్తానండి అలాగా. ఇప్పుడు నేను చెప్తా ఉంటాను కదా, కూర ఉన్న క్లాత్ని తీసుకుంటే మనకి కింద నడుం పట్టి అతకడానికి ఈజీగా ఉంటుందని, అందుకని కూర ఉన్న క్లాత్ని తీసుకున్నాను. ఇలా జాయింట్లు వేసుకున్నాను, పొడుగు అనేది సరిపోలేదు, జాయింట్లు వేసుకున్నాను. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి, ఇక్కడ నీట్గా ఉండేటట్టు కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఇలా పైనుంచి పెట్టుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి నడుము లూజు అవన్నీ కూడా ఆది బ్లౌజ్ని చెక్ చేసుకుని మార్కింగ్ వేసుకుంటే సైజ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, లేదంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి కాజాపట్టి ఉక్సు పట్టి రెండు వైపులా కూడా సేమ్ అంతే. కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. తర్వాత మనకి పైపింగ్ వేసుకోవాలి. షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసుకుని మళ్ళీ షోల్డర్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, అప్పుడు భుజాలు జారవు. ఓకేనా? మనం థ్రెడ్స్ పెట్టినా కూడా భుజాలు జారకుండా జారుతాయని డౌట్ రావచ్చు, దాని గురించి కాదండి, ఉబ్బెత్తుగా రాదనమాట. షోల్డర్ వైపు స్లోప్ ఇస్తే పైకి లేచినట్టు ఉబ్బెత్తుగా రాదు. ఇలా నీట్గా కట్ చేసుకోండి ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే. ఇప్పుడు నేను ఆ ఫ్లవర్స్లో కొంచెం దగ్గరగా మ్యాచ్ అయ్యే క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఈ క్లాత్ అయితే మనకి లైనింగ్ క్లాత్ అనమాట, పాలిస్టర్ లైనింగ్ క్లాత్. క్రేప్ అయినా తీసుకోవచ్చు, పాలిస్టర్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. క్రాస్గా ఉన్న క్లాత్ని మాత్రమే తీసుకోండి, స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసుకోకండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. సో మొత్తానికి ఎన్ని పీసులు కావాలో అన్ని పీసులు అనమాట. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండు క్రాస్లు ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నేను మామూలు పైపింగ్ వేస్తున్నానండి. దీనికోసం వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటున్నాను. హెమ్మింగ్ చేయిస్తాను అనమాట. ఇన్విజిబుల్ పైపింగ్ కాదు, నార్మల్ పైపింగ్కే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా.
ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు 1 ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసేయండి. ఇలా 1 ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేయాలి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ స్టిచ్ వేసేయండి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా సాగదీయకుండా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇవ్వండి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసి ఇక్కడ కూడా అంతే, చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇక్కడ కుట్టు దగ్గర పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు రఫ్ ఇచ్చేసేయండి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నార్మల్గా పైపింగ్ నేను ఎలా చూపిస్తాను అదే మెథడ్ అండి, ఏమీ డిఫరెన్స్ ఏమీ లేదు. అది ఫ్లవర్స్కి మ్యాచ్ అయిందనమాట ఆ కలర్ అనేది. క్రీమ్ కలర్ వేయమన్నారు కానీ మ్యాచ్ అవ్వలేదు, ఈ కలర్ అయితేనే మ్యాచ్ అయింది. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ లాస్ట్ వరకు కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి. రెండో వైపు నేనైతే హెమ్మింగ్ చేయించేస్తాను, అప్పుడు నీట్గా ఉంటుంది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో సన్నగా. తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కట్ వర్క్ హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలండి, లేకపోతే భుజాలు జారిపోతాయి అనమాట. అంటే భుజాలు జారిపోవడం అంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కనిపిస్తుంది, బాగోదు అసలు చూడడానికి. ఇప్పుడు మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేస్తాం కదా హ్యాండ్, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూడండి. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా అంతే, ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూడండి. లోతు తీసుకుంటాం కదా, ఆ మార్కింగ్ అనేది ఫ్రంట్ పార్ట్లోకి రావాలన్నమాట. మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోండి. ఏదైనా సరే అండి, బ్లౌజ్ అనే కాదు డ్రెస్ అయినా ఏదైనా సరే హ్యాండ్స్ని ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టుకుంటూ వెళ్ళకూడదు, మధ్యలోంచి కుట్టాలి. ఆ తర్వాత రెండో స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి సైడ్ జాయిన్ చేసుకోవాలండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేయండి కరెక్ట్గా, ఓకేనా? లేకపోతే కట్ వర్క్ అనేది నీట్గా రాదనమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు రెండు చెక్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు నేను ఆల్రెడీ కొలతలు తీసుకున్నాను అనమాట, 6 ఇంచులు. తర్వాత ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.5 కరెక్ట్గా వచ్చేసింది, 8.5. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. మళ్ళీ ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేద్దాము. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే సేమ్, ఇప్పుడు నేను ఎలాగైతే చెప్పానో అదే మెథడ్ అనమాట. రఫ్ ఇచ్చేసేయండి. హ్యాండ్ లూజు, తర్వాత ఆర్మ్ లూజు.
తర్వాత ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. అయిపోయిందండి. చూసారా ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. మీరు కూడా ఇదే మెథడ్లో కనుక బ్లౌజ్ స్టిచ్ వేశారంటే ఫినిషింగ్ కూడా ఇలాగే వస్తుందండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత బాగుందో లుక్ అనేది. చూడండి, కట్ వర్క్ కానీ మీరు ఐరన్ చేసుకున్నారనుకోండి చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. వెనక సైడ్ కూడా హ్యాంగింగ్స్ పెట్టమన్నారు. సో సన్నగా కూడా వస్తుంది. క్లాత్ అనేది కొంచెం పలచగానే ఉంది కాబట్టి మనకి సన్నగా వస్తుంది. ఇలా నీట్గా చూడండి. Front part cross cutting, front hook అనమాట. కటింగ్ కూడా మనకు ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, ఎండ్ స్క్రీన్లు ఇస్తాను చూడండి. Thank you for watching.